మనతో పాటు ఎన్ఎంపిఎస్ఓ Stita Pragna ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు పెన్షన్ సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఏవైతే కొత్తగా అమల్లో తీసుకొచ్చినట్టు UPS విధానాన్ని రద్దు చేయాలంటూ కూడా ఇందిరాపార్క్ వేదిక ఒక ఉద్యమమే చేస్తున్నటువంటి అంశం చూస్తున్నాం. ఒక్కసారి వారితో మాట్లాడదాం. సార్, ఎట్లా చూస్తారు? చాలా రోజుల నుంచి కూడా పోరాటం కొనసాగుతూ ఉంది. ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చిన దానివల్ల మీకు నష్టం కలిగేది?
మొదటి దాంట్లో సగం వరకు సిపిఎస్ ఉద్యోగికి ఇచ్చి మిగిలిన షేర్ మార్కెట్లో పెట్టి తద్వారా పెన్షన్ ఇచ్చే విధానం ఉండే. అసలు ఇప్పుడు ఏమంటే మొత్తం తీసుకుపోయి షేర్ మార్కెట్లో పెట్టి పెన్షన్ వస్తుందో రాదో షేర్ మార్కెట్ల దిక్కు చూస్తూ అరవై ఎందుకు వస్తాయిరా దేవుడా, ఈ లోపల చనిపోతే ఫ్యామిలీ పెన్షన్ వస్తే బాగుండే అని ప్రతి ఉద్యోగి ఉపాధ్యాయుని కుటుంబం ఆలోచించే విపత్కర పరిస్థితులను ఈరోజు ఈ విధానం ద్వారా రుద్దుతున్నారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే కనీస ప్రమాణాలకు అనుకూలంగా ఉద్యోగి కానీ ఉపాధ్యాయుడు కానీ తన పదవీ విరమణానంతర జీవితం గడపాలని సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్. ఎంతో పోరాటం మీద ఎనభైవ దశకంలో వచ్చిన పాత పెన్షన్ విధానాన్ని రెండు వేల నాలుగు దశకంలో తీసేసి రెండు వేల నాలుగులో తీసేసి కొత్త పెన్షన్ విధానాన్ని పెట్టి అప్పుడు దాన్ని వ్యతిరేకించక దాన్ని మా మీద రుద్ది ఇప్పటికి రెండున్నర లక్షల సంఖ్య మన తెలంగాణలో ఉన్నారు సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులు. ఈరోజు మళ్ళీ UPS తీసుకొచ్చారు. పరిస్థితి ఏమవుతుందంటే రోజు రోజుకి పెనమ్మి నుంచి పొయ్యిలో పడ్డట్టుంది సిపిఎస్ ఉద్యోగి కానీ ఉపాధ్యాయుని కానీ ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. రెండు వేల నాలుగులో పట్టించుకోవాల్సిన సంఘాలు పట్టించు ఏదో నామమాత్రానికే మేము ప్రొటెస్ట్ చేస్తున్నాం, లేకపోతే నామమాత్రానికే మాకు సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయుల కష్టాలు తెలుసు అనే విధంగా ప్రవర్తనతో ఈరోజు సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులకు రిటైర్ అయితే ఆత్మహత్యలు తప్పితే ఇంకో శరణ్యం లేదు. దీన్ని వ్యతిరేకిస్తూ గత దశాబ్ద కాలంగా తెలంగాణ రాష్ట్ర contributory pension scheme employees union ఎన్నో ఉద్యమాలు చేసింది, ఎన్నో కార్యక్రమాలకు పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగానే ఇంతవరకు లేని గ్రాట్యుటీని, ఫ్యామిలీ పెన్షన్ను సాధించుకున్నాం. అంతేకాకుండా national movement for old pension scheme ద్వారా రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, హిమాచల్ ప్రదేశ్లో పాత పెన్షన్ పునరుద్ధరించుకోగలిగాం. అదే విధానాన్ని తెలంగాణ రాష్ట్రంలో కూడా పాత పెన్షన్ పునరుద్ధరించుకునే దిశగా ఈ యూపీఎస్కు వ్యతిరేకంగా no C P S, no U P S, only O P S అనే నినాదంతో ఈరోజు UPS పై యుద్ధభేరి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్లో ఈరోజు మనం మొదలుపెట్టాం. ఇది ఈ ప్రోగ్రామ్ని ఇలాగే ఈ కార్యాచరణను ముందుకు తీసుకెళ్తూ ఏప్రిల్ ఒకటి రోజు రాష్ట్ర ప్రభుత్వంలో మన పనిచేసే సిపిఎస్ ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా బ్లాక్ డే నిర్వహిస్తారు. అదేవిధంగా మే ఒకటి ఢిల్లీలో చెలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం ఇరవై లక్షల మందితో. దానితో పాటే సెప్టెంబర్ ఒకటికి లక్ష కళాల కవాతు హైదరాబాద్లో ప్రదర్శన చేయబోతున్నాం. సో మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, దయచేసి మా యొక్క దయనీయమైన పరిస్థితిని అర్థం చేసుకోండి.
పాత పెన్షన్ను పునరుద్ధరించండి.
సో కొత్త పెన్షన్ వల్ల నిజంగానే ఇక్కడ మీకు అన్యాయం జరుగుతుంది అనుకోవచ్చా? పాత విధానాన్ని ప్రభుత్వం తీసుకొస్తా నమ్మకం కలుగుతుంది?
సార్, ఇప్పటికే రిటైర్ అయిన వాళ్ళని కనుక మనం చూస్తే వాళ్ళకు వస్తున్న పెన్షన్ ఈ కొత్త పెన్షన్ విధానంలో రెండు వేల నుంచి నాలుగు వేల వరకు ఉంది. ఒక మాట చెప్పండి, మిగిలిన వృద్ధాప్య పెన్షన్ కానీ ఇంకో పెన్షన్ కానీ ఏ పెన్షన్, ఆసరా పెన్షన్ కానీ వాటన్నిటికంటే తక్కువ ఉండే విధానం ఉంటే రిటైర్ అయ్యే నెల వరకు సుమారుగా నలభై వేల యాభై వేల రూపాయలు సంపాదించిన వ్యక్తి అరవై ఏళ్ల వయసులో పెళ్లికొచ్చిన పిల్లలు ఉంటారు, ఆధారపడ్డ తల్లిదండ్రులు ఉంటారు, శరీరం సహకరించదు, రకరకాల రోగాలు, జాడ్యాలు, రుగ్మతలకు పాలవుతాడు. అలాంటి పరిస్థితుల్లో అతను ఒక నెల తిరగగానే అర్ధ సాయంత్రానికి రిటైర్ అయ్యి ఇంటికి వస్తాడు. రాత్రి పడుకొని నెక్స్ట్ డే మార్నింగ్ లేచే వరకు అతని పరిస్థితి ఏమవుతుందంటే రోడ్ల మీద అడుక్కు తినే పరిస్థితి అవుతుంది. ఈ కొత్త పెన్షన్ విధానం వల్ల బాగుపడ్డోడు ఎవడూ లేడు, చెడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పటికీ ఇక్కడ మనం చూస్తే మన దగ్గరకు వచ్చిన కార్యక్రమంలో కూడా ఎంతోమంది రిటైర్ అయిన మిత్రు రిటైర్ అయిన మిత్రులు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది. అసలు ఒక ఉపాధ్యాయుడు అయితే ఆ రెండు వేలతో బతకలేక ఒక కూరగాయల షాపులో పన్నెండు వేల రూపాయలకు ఉద్యోగం చేస్తున్నాడు. ఇలాంటి పరిస్థితి ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయులకు వస్తే ఇక ఏం మాట్లాడగలుగుతాం? కాబట్టి ఇది వద్దు, పాత పెన్షన్ పునరుద్ధరించమని కోరుతున్నాం. హిమాచల్ ప్రదేశ్లో జరిగింది, రాజస్థాన్లో జరిగింది, ఛత్తీస్గఢ్లో జరిగింది, జార్ఖండ్లో జరిగింది, తెలంగాణలో కూడా జరుగుతుంది. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వం చేసేదా కేంద్ర ప్రభుత్వం చేసేదా అని మీకు డౌట్ ఉండే. ఇప్పుడు నాలుగు రాష్ట్రాలు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసినా ఐదో రాష్ట్రం కూడా ప్రకటించింది, ఆరో రాష్ట్రం కూడా మార్గంలో ఉంది సిక్కిం. కనుక తెలంగాణ కూడా తప్పనిసరిగా ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిందో, మేమంతా ఓట్ ఫర్ ఓపీఎస్ కాలిచ్చామో, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందో, ఏ విధంగా అయితే హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్లలో పాత పెన్షన్ను పునరుద్ధరించారో అదేవిధంగా మన ప్రభుత్వం కూడా అతి త్వరగా పాత పెన్షన్ పునరుద్ధరించాలని కోరుతున్నాం.
అంటే కలిసే ప్రయత్నం చేశారా సార్? ప్రజాప్రభుత్వం అని ఒకవైపు ప్రభుత్వం చెప్తా ఉన్నది, సో ఎలాంటి సమస్యలైనా మా దృష్టికి వస్తే మేము సాల్వ్ చేస్తామంటున్నారు. మీరు ఇంత పెద్దగా ఇందిరా పార్క్ వేదిక మీద ధర్నా చేస్తా ఉన్నారు. సో ముఖ్యమంత్రిని కలిసే ప్రయత్నం చేశారా ఇవి వన్ ఇయర్లో? సో ఎలాంటి
ముఖ్యమంత్రి గారిని కలిసాము, వారి దృష్టికి తీసుకొచ్చాము, వారు మా నోటీస్లో కూడా ఉందన్నారు. కాకపోతే ఏమంటే అడగంది అమ్మైనా పెట్టదు. ఇప్పటికి ఇరవై ఏళ్ళు అయిపోయింది, రిటైర్మెంట్స్ పెరుగుతున్నాయి, రోజు రోజుకు రిటైర్ అయ్యే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. ఇదే పరిస్థితి కనుక కొనసాగితే చాలా దుర్మార్గంగా ఉంటుంది పరిస్థితి. కాబట్టి ఇది ఎంత త్వరగా అయితే అంత త్వరితంగా మిగిలిన రాష్ట్రాల్లోగా మన రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంట్ చేసేందుకు మనం ప్రభుత్వ మేము ప్రభుత్వానికి ఎన్నో వినతి పత్రాలు ఇచ్చాం, అదే వినతి పత్రాలు ఇస్తూ ఉంటాం. కానీ at the same time protest కూడా నడుస్తూ ఉంటుంది. ఈరోజు ధర్నా చౌక్ దగ్గర మొదలుపెట్టిన ఈ యుద్ధ పేరు ఇంతటితో ఆగదు. ఏప్రిల్ ఒకటి రోజు బ్లాక్ డే నిర్వహిస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా, ప్రతి కార్యాలయంలో, ప్రతి పాఠశాలలో, ప్రతి చోట. అదేవిధంగా మే ఫస్ట్కి ఢిల్లీకి వెళ్తున్నాం. మొత్తం అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా ఇరవై లక్షల మందితో అక్కడ అసెంబ్లీ అవుతున్నాం చలో పార్లమెంట్ పేరుతో. అదేవిధంగా సెప్రే సెప్టెంబర్ ఒకటి ఏ రోజైతే అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులపై రెండు వేల నాలుగులో ఈ కొత్త పెన్షన్ విధానం మోపబడిందో ఆ రోజు సామూహిక సెలవుగా ప్రకటిస్తూ ప్రతి ఒక్క సిపిఎస్ ఉద్యోగి ఉపాధ్యాయుడు సెలవు పెట్టి లక్ష కలం లక్ష కళాల కవాతు పేరుతో హైదరాబాద్లో చేయబోయే ఒక మెగా ఈవెంట్ని ప్రదర్శనలో పాల్గొనబోతున్నారు. కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఈ లోపట పాత పెన్షన్ పునరుద్ధరించండి. అదే సెప్టెంబర్ ఒకటి లోపట మాకు పాత పెన్షన్ పునరుద్ధరించితే ధన్యవాదాలు తెలుపుకుంటూ మేము ఆ సభ నిర్వహిస్తాం.
Stita Pragna గారు చెప్తా ఉన్నారు. సో పాత విధానాన్ని అమలు చేయాలి, కొత్త విధానాన్ని అమలు చేయడం వల్ల ప్రభుత్వ ఉద్యోగులు చాలా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసేంత వరకు కూడా మా ధర్నాలు పోరాటాలు ఆగమంటూ కూడా Stita Pragna గారు చెప్తున్నటువంటి అంశం ఇస్తున్నారు. కెమెరామెన్ కళ్యాణ్తో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.